శివాయ గురవే నమః. Gnanaakshayam YouTube ప్రేక్షకులందరికీ కూడా స్వాగతం. ఒక వ్యక్తి మాకు తెలియచేశారు, అతను కూడా ఈ యొక్క పరిహారం అనేటువంటిది ఆచరించి చాలా అద్భుతమైనటువంటి ఫలితాలు పొందారు. ఎటువంటి యంత్రాలు ఏమీ కూడా అవసరం లేకుండానే కేవలం ఒక మంత్ర సాధన అనేటువంటిది చేశారు. చాలా తేలికైనటువంటి సులువైనటువంటి మంత్ర సాధన. ఆ యొక్క ప్రక్రియనే మేము కూడా పరిశీలించి మీ అందరి ముందుకి కూడా తీసుకురావడం అనేటువంటిది జరిగింది. అది ఏ విధంగా, అది ఏమిటి అనబడేటువంటి విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. ప్రతి శుక్రవారం నాడు కూడా మధ్యాహ్నం అవ్వకుండా, అంటే పన్నెండు అవ్వక ముందు ఎప్పుడైనా సరే మీరు స్నానం పూర్తయిపోయిన తర్వాత ఇప్పుడు నేను చెప్పబోతున్నటువంటి యొక్క ప్రక్రియను చెయ్యండి. చక్కగా స్నానం పూర్తయిపోయిన తర్వాత మీ యొక్క పూజా మందిరంలోనో లేకపోతే ఏకాంతంగా ఉన్నటువంటి గదిలోనో చక్కగా ఒక నేల మీద కూర్చోకండి. ఏదైనా కూడా ఒక ఆసనం అనేటువంటిది వేసుకుని కూర్చోండి. ఒక నిమ్మకాయ తీసుకోండి. ఆ యొక్క నిమ్మకాయని నాలుగు భాగాలుగా కట్ చేయండి. నాలుగు భాగాలు ఆ యొక్క నిమ్మకాయని చేసి ఇప్పుడు ఒక్కొక్క మొక్కని కూడా, ఆ యొక్క నిమ్మకాయ ముక్క నాలుగు ముక్కలు ఉన్నాయి కదా, ఒక్కొక్క నిమ్మకాయ ముక్కని కూడా తీసుకుని మీ యొక్క కుడి చేతిలో పట్టుకొని భక్తితో, శ్రద్ధతో, నమ్మకముతో ముఖ్యంగా నేను చెప్పబోతున్నటువంటి యొక్క మంత్రాన్ని జపం చేయండి. ఓం శ్రీం హ్రీం క్లీం కమలవాసిన్యై నమః. ఓం శ్రీం హ్రీం క్లీం కమలవాసిన్యై నమః. విన్నారు కదా, ఇది ఆ యొక్క మంత్రం. ఈ విధంగా ఒక ముక్క నిమ్మకాయ చేతిలో పట్టుకుని ఒక పదకొండు సార్లు జపం చేయాలి. కేవలం పదకొండు సార్లు అంతే. భక్తితో, శ్రద్ధతో, నమ్మకంతో చేయండి. ఈ విధంగా చేసిన తర్వాత ఆ యొక్క నిమ్మకాయ ముక్కను పక్కన పెట్టండి. ఇప్పుడు ఇంకో ముక్క తీసుకోండి, అది కూడా కుడి చేతిలో పట్టుకోండి. మళ్ళీ ఇదే విధంగా మంత్రాన్ని పదకొండు సార్లు జపం చేయండి. ఆ యొక్క ముక్కని పక్కన పెట్టండి. మళ్ళీ ఇప్పుడు మూడో ముక్క తీసుకోవడం, పదకొండు సార్లు మంత్ర జపం చేయడం, పక్కన పెట్టేయడం. నాలుగో ముక్క తీసుకోవటం, పదకొండు సార్లు మంత్ర జపం చేయడం, పక్కన పెట్టేయడం. ఈ విధంగా అయిపోయిన తర్వాత మీ యొక్క కోరిక సంకల్పం అనేటువంటిది అమ్మవారికి చెప్పుకుని చక్కగా తలుచుకోండి. అఖండమైనటువంటి ధన ఐశ్వర్య సంపన్నులుగా మీరు మారాలి. అన్ని దోషాలు, అన్ని ఇబ్బందుల నుంచి కూడా మిమ్మల్ని గట్టెక్కించమని చెప్పి నమస్కారం చేసుకోండి. ఇప్పుడు ఈ యొక్క నాలుగు నిమ్మకాయ ముక్కలు కూడా మీరు ఏమి చేస్తారు అంటే, మీరు ఎక్కడైతే ఇప్పుడు వ్యాపారస్తులు కావచ్చు, వ్యాపారస్తులైతే మీరు ఎక్కడైతే మీ యొక్క క్యాష్ బాక్స్ అనేటువంటిది ఉంటుందో, వ్యాపారం నుంచి వస్తున్నటువంటి డబ్బులన్నీ కూడా ఆ యొక్క డ్రాయర్లో కానీ, లేకపోతే ఎక్కడైతే మీరు భద్రపరుచుకుంటూ ఉన్నారో ఆ యొక్క షెల్ఫ్లో కానీ, ఆ యొక్క గూట్లో కానీ, అందులో ఈ యొక్క నాలుగు నిమ్మకాయ ముక్కలు కూడా వేసేసుకోండి. ఇంట్లోనైతే కనుక బీరువాల్లో పెట్టుకోవచ్చు, ధనము బంగారం ఎక్కడైతే పెట్టుకుంటారో అక్కడ. దాని తర్వాత ఇంకా కూడా నిత్యం కూడా బయట తిరిగేటువంటి వాళ్ళైతే కనుక మీ యొక్క హ్యాండ్ బ్యాగ్లోని ఒక రెడ్ కలర్, ఒక ఎరుపు రంగు యొక్క కాటన్ గుడ్డ తీసుకుని ఆ యొక్క ఎరుపు రంగు యొక్క కాటన్ గుడ్డలో ఈ యొక్క నాలుగు నిమ్మకాయలు కూడా వేసేసి చక్కగా మూట అనేటువంటిది కట్టేసి, అంటే ముడి వేసేసి దాన్ని ఇప్పుడు మీ యొక్క హ్యాండ్ బ్యాగుల్లోని కావచ్చు, మీతో పాటు మీరు ఎక్కడైతే డబ్బులు పెట్టుకుంటున్నారో, ధనం అనేటువంటిది క్యారీ చేస్తున్నారో అందులో పెట్టుకుని ఉండండి. ఈ విధంగా ఇప్పుడు శుక్రవారం నాడు మొదలు పెట్టారు కదా, మళ్ళీ వచ్చేటువంటి శుక్రవారం వరకు కూడా ఉండాలి. అదే విధంగా మళ్ళీ వచ్చేటువంటి శుక్రవారం నాడు మీరు ఏం చెయ్యాలి, ఈ యొక్క మూటను కానీ లేకపోతే ఈ యొక్క నాలుగు నిమ్మకాయ ముక్కలు కానీ ఎవరు ఏ విధంగా పెట్టుకున్నారో వాళ్ళు ఆ యొక్క నాలుగు నిమ్మకాయ ముక్కలు లేకపోతే ఈ యొక్క ఎర్రటిగుడ్డ అనేటువంటిది ఎక్కడి నుంచి అయితే పెట్టారో అక్కడి నుంచి తీసేసి ఇప్పుడు మళ్ళీ ఫ్రెష్గా ఇంకొక నిమ్మకాయ అనేటువంటిది తీసుకుని మళ్ళీ ఇదే విధంగా నాలుగు భాగాలుగా చేసుకుని మళ్ళీ ఇదే విధంగా మంత్రించి మళ్ళీ ఇదే విధంగా ఎవరు ఎక్కడికి ఏ విధంగా అవసరం ఉందో ఆ విధంగా పెట్టుకోండి. ఆ యొక్క నాలుగు నిమ్మకాయ ముక్కలు ఆ విధంగా పెట్టుకోవచ్చు. లేదు హ్యాండ్ బ్యాగుల్లోని వీటిలో వాటిలో ఎక్కడైతే తిరుగుతామో, డబ్బులు ఎక్కడైతే దాస్తుంటామో, డబ్బులు ఉండేటువంటి చోట్లలోని మేము ఇలా పెట్టుకుంటాము అని అనుకున్నటువంటి వాళ్ళు ఈ విధంగా మూడి కట్టుకోవచ్చు ఎరుపు రంగు యొక్క గుడ్డలో. అయితే ఈ విధంగా పెట్టుకున్నారు కదా. ఇప్పుడు మరి ఇప్పటి వరకు ఒక వారం వరకు పెట్టి ఉన్నటువంటి తీసేసినటువంటి ఈ యొక్క మూట కానీ ఈ యొక్క నాలుగు నిమ్మకాయ ముక్కలు కానీ మరి ఇవి ఏమి చెయ్యాలండి అని అంటే కనుక ఈ యొక్క నాలుగు నిమ్మకాయ ముక్కలు మీరు గుడ్డలో చుట్టకుండా పెట్టుకున్నటువంటి వాళ్ళు కూడా ఈ యొక్క వారం పూర్తయిపోయిన తర్వాత మాత్రం ఒక ఎరుపు రంగు యొక్క గుడ్డ తీసుకుని అందులో ఈ యొక్క నాలుగు నిమ్మకాయ ముక్కలు కూడా వేసేసి చక్కగా ముడి వేసేసి ఎవ్వరు ఎక్కువ నిర్మానుషంగా ఉండేటువంటి ప్రదేశంలోనో నిర్మానుషంగా ఉండేటువంటి చోట్లోనో ఏదన్నా నది దగ్గరో ఏదన్నా చెరువు దగ్గరో లేకపోతే ఏదన్నా పెద్ద పెద్ద చెట్లు కిందనో లేకపోతే సముద్రం దగ్గరో అలాగ మీరు వదిలేసి పెట్టి వదిలిపెట్టేసేయాలన్నమాట. అలాగ వదిలిపెట్టేసినప్పుడు మాత్రం ఒక్క మారు నమస్కారం చేసుకుని అమ్మవారిని తలుచుకోండి. ఇక్కడతో మీకు ఉన్నటువంటి ఆర్థిక పరమైనటువంటి ఇబ్బందులు, ఆర్థిక పరమైనటువంటి దోషాలు, ఆర్థిక పరమైనటువంటి సమస్యలు, మీ యొక్క ఎదుగుదల చూసి, మీ యొక్క ఆర్థిక పరిస్థితి చూసి మీరు ఎక్కడ ఎదిగిపోతారో అనబడేటువంటి బెంగ పెట్టుకునేటువంటి వాళ్ళు, ఇటువంటి విధంగా తగిలేటువంటి నరఘోషలు, ఏడుపులు ఇవన్నీ కూడా తొలగిపోవాలి. ఈ కీడులు చికాకులు అన్నీ కూడా ఇక్కడతో నివారణ అయిపోవాలి అని చెప్పి అమ్మవారికి మనసులో నమస్కారం చేసుకుని మళ్ళీ వాటి వైపు తిరిగి చూడకుండా ముఖం అనేటువంటిది తిప్పుకుని చక్కగా ఇంటి వైపుకు వచ్చేసేయాలి నేరుగా. ఆ విధంగా దాన్ని విడిచిపెట్టేసిన తర్వాత మళ్ళీ వెనక్కి తిరిగి చూడకూడదు. అది ఏమైంది, ఎక్కడ పడింది, ఎక్కడుంది, ఎలా ఉంది, ఇవన్నీ కూడా వెనక్కి తిరిగి చూడకూడదు. ఈ విధంగా నేరుగా ఇంటికి వచ్చేసేయాలి. ఇంటికి వచ్చేసిన తర్వాత ఖచ్చితంగా కాళ్ళు, చేతులు, ముఖము శుభ్రంగా కడుక్కోవాలి. ఈ విధంగా చెయ్యాలన్నమాట. ఇప్పుడు మళ్ళీ మీరు ఫ్రెష్గా ఇంకోటి ఏర్పరచుకున్నారు కదా ఉదయం పూట, ఇదే విధంగా ఈ నాలుగు నిమ్మకాయ ముక్కలు మళ్ళీ వారం పూర్తయిపోయిన తర్వాత అదే విధంగా దీన్ని బయటికి తీసి ఒక ఎర్రటి గుడ్డలో కట్టేసి దీన్ని విసర్జన చేయటానికంటే ఈ విధంగా వదిలిపెట్టడానికి రెడీగా ఉంచుకోండి. ఇంకొక ఫ్రెష్గా మళ్ళీ ఇంకొక నిమ్మకాయ అనేటువంటి తీసుకుని ఇదే విధమైన ప్రక్రియ అనేటువంటి చెయ్యండి. ఈ విధంగా చేస్తే అద్భుతాలు జరుగుతాయి ధన సంపాదన విషయంలో. ఇటీవలే ఒక నిజ సంఘటన నిజంగా జరిగినటువంటి వారు మనతో పంచుకున్నారు, నిజంగా జరిగింది కాబట్టి వాళ్ళు ఈ యొక్క వీడియో అందరికీ కూడా తెలియచేయమని చెప్పి రికమెండ్ చేస్తే ఆ యొక్క రికమెండేషన్ మేరకు మనం ఈ యొక్క వీడియో అనేటువంటిది చేయటం అనేటువంటిది జరుగుతుంది అనమాట. ఏం జరిగిందో కూడా షార్ట్గా నేను మీకు తెలియజేస్తాను, వినండి. ఒకానొక సమయంలో మధు అనబడేటువంటి ఒక వ్యక్తి ఒక మామూలు ఉద్యోగి అనమాట. ఒక ప్రైవేట్ కంపెనీలో పనిచేస్తూ ఉన్నారు. అయితే ఎంత కష్టపడుతున్నప్పటికీ కూడా అతని యొక్క ఆర్థిక పరమైనటువంటి పరిస్థితి మెరుగవ్వట్లేదు, అవి ఏమాత్రం కూడా సరిపోవట్లేదు. సరిపోక అతనికి విపరీతమైనటువంటి కుటుంబ కుటుంబ బాధ్యతలు అనమాట. పిల్లల్ని చదివించుకోవాలి, ఫీజులు కట్టలా కట్టాలి, ఇంట్లో ఉన్నటువంటి ఆమె యొక్క భార్యని చూసి అతని యొక్క భార్యని చూసుకోవాలి. ఈ విధంగా ఆర్థిక పరమైనటువంటి సపోర్ట్ అనేటువంటిది చాలట్లేదు అనమాట. ఎంత కృషి చేసినా కూడా ఎదుగుదల అనేటువంటిది కనిపించట్లేదు. కాబట్టి ఈ యొక్క నిత్యమైనటువంటి అవసరాలు, కుటుంబ బాధ్యతలు, పరిస్థితులు, ఫీజులు కట్టుకోవడానికి జీతం సరిపోకపోగా ఇంకొన్ని అప్పులు చేయవలసి వచ్చిందనమాట. ఇదే విధంగా బిల్లులని, లేకపోతే ఇవని ఇంకోటని ఇంకోటని ఇవన్నీ కూడా అప్పుల పాలవుతూ ఉన్నాడు, జీతం అనేటువంటి చాలక. ఈ విధంగా ఒకానొక సమయంలో కొంతకాలం తర్వాత ఒక పుణ్యక్షేత్రం సందర్శించి వద్దామని చెప్పి కుటుంబ సమేతంగా అతను వెళ్ళాడట. కుటుంబ సమేతంగా వెళితే అక్కడ ఒక సాధువుని చూశారట. ఆ యొక్క సాధువుకి అందరూ కూడా ఏవో ఒకటి భిక్షాటన చేస్తున్నారు, పళ్ళు స్వయంపాకాలు ఇస్తూ ఉన్నారు. ఇతను కూడా వెళ్ళి కలిసి అతనికి నమస్కారం చేసుకుని చేతిలో ఒక పదకొండు రూపాయలు ఎంతో పెట్టారట. పెట్టిన తర్వాత అతనితో సంభాషిస్తూ ఉండగా అతనికి ఇతని యొక్క బాధ అనేటువంటిది హాస్యాస్పదంగా అంటే చిరునవ్వు నవ్వుతూ ఇలాగ చెప్పుకుంటూ ఉంటే అప్పుడు ఆ సాధువు అనేటువంటి వ్యక్తి ఈ యొక్క నిమ్మకాయ పరిహారాన్ని ఇతనికి చెప్పటం జరిగిందట. అయితే ఈ యొక్క నిమ్మకాయ పరిహారం తెలుసుకున్నటువంటి ఈ యొక్క మధు అనబడేటువంటి ఈ యొక్క వ్యక్తి అప్పటి నుంచే వచ్చినటువంటి శుక్రవారం దగ్గర నుంచి మొదలు పెట్టాడట. విడవకుండా చాలా చక్కగా నమ్మకంతో ఎందుకు తెలుసుకున్నానో ఆ యొక్క అమ్మవారి యొక్క అనుగ్రహంతోనే తెలుసుకున్నట్టున్నాను, అమ్మవారి ఇతని యొక్క నోటి నుంచి చెప్పించి ఉండొచ్చు కదా అనబడేటువంటి నమ్మకము భావనతో ఈ యొక్క నిమ్మకాయ పరిహారాన్ని చేశాడట. ఒక శుక్రవారం నాడు మొదలుపెట్టి విడవకుండా ప్రతి శుక్రవారం చేస్తూ ఉన్నాడు. ఈ విధంగా నెల రోజుల పాటు చేస్తూ ఉన్నాడు. ఒక నెల రోజుల పాటు ప్రతి శుక్రవారం కూడా ఈ యొక్క ప్రక్రియని చేయటం వలన ఏం జరిగింది, అతను ఉన్నటువంటి ఉద్యోగంలో ఇంక్రిమెంట్లు అనేటువంటివి జరిగాయట, ప్రమోషన్లు అనేటువంటివి వచ్చాయట. ఒక నెల రోజులు గడిచిన తర్వాత నుంచి ఈ విధంగా ఇంకొక నెల మాత్రం కూడా ఇదే విధంగా కొనసాగిస్తూ ఉన్నాడట. దాని తర్వాత ఏం జరిగింది, ఇంకా కూడా పెద్ద కంపెనీ నుంచి ఇతనికి జాబ్ ఆఫర్ వచ్చిందట. చాలా హై మంచి జీతంతో మంచి ప్యాకేజ్ తోని ఇతనికి ఆఫర్ అనేటువంటిది వచ్చిందట. చాలా సంతోషపడి ఆనందపడి ఆ యొక్క ఉద్యోగంలో చేరుకున్నాడట. ఈ రోజుకి నేటికి కూడా ఈ యొక్క ప్రక్రియ అనేటువంటిది విడవకుండా ఆ యొక్క లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కోసం ఈ యొక్క ప్రక్రియ అనేటువంటి చేస్తున్నాడు. ఆ లక్ష్మీదేవి యొక్క అనుగ్రహాన్ని పొందుతూనే ఉన్నాడు అని చెప్పి అతని యొక్క మాటల్లో అతని యొక్క అనుభవాన్ని పాలు పంచుకున్నారనమాట. అదే అందరికీ కూడా తెలియచేయాలి అని చెప్పి ఈ యొక్క వీడియో తయారు చేయమని చెప్పి అతను రికమెండ్ చేయగా మనం ఈ యొక్క వీడియో అనేటువంటి తయారు చేసి అందరికీ కూడా తెలియచేయడం అనేటువంటిది జరిగింది. సర్వే జనా సుఖినో భవంతు. శివార్పణమస్తు.